Hi everyone, welcome back to my channel It's my beautiful world. ఈ వీడియోలో మనం చికెన్ గ్రేవీ కర్రీతో పాటు మసాలా అన్నాన్ని కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఈ మసాలా అన్నం చికెన్ గ్రేవీ కర్రీ 5 మందికి సరిపోయే విధంగా చేసుకుందాం. మన ఇంటికి 5 మంది గెస్టులు వచ్చినప్పుడు హడావిడి లేకుండా ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా చాలా తక్కువ మసాలాతో టేస్టీగా ప్రిపేర్ చేసుకుందాం. బాస్మతి రైస్ లేకున్నా సరే సోనా మసూరి రైస్తోనే బాస్మతి రైస్ ఫీల్ వచ్చేలా చాలా పొడి పొడిలాడుతూ ప్రిపేర్ చేసుకుందాం మసాలా అన్నాన్ని. ఫస్ట్ మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. మనం ఈ ఒక్క మసాలాని ప్రిపేర్ చేసుకుంటే చాలు, మసాలా అన్నంలోకి చికెన్ గ్రేవీ కర్రీలోకి రెండింటికి సరిపోతుంది. ఒక పెద్ద సైజు వెల్లుల్లి గడ్డను తీసుకుని పాయలుగా వేసుకోవాలి. 2 ఇంచుల అల్లాన్ని తీసుకుని తొక్క తీసి కట్ చేసుకుని ముక్కలుగా వేసుకోవాలి. 100 గ్రామ్స్ ఎండు కొబ్బరిని తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటన్నింటిని ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ ఏం వేయని అవసరం లేదు. ఒకవేళ మెత్తగా అవ్వకపోతే అప్పుడు కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత చికెన్ గ్రేవీ కర్రీ కోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్ని తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి ఎండు కొబ్బరి పేస్ట్ని, ఆ పేస్ట్ని 2 స్పూన్స్ వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న మసాలా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలుతూ ఉన్నప్పుడు మనం ఒక మీడియం సైజ్ టమాటాని తీసుకుని వాష్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు సిమ్లోనే పూర్తిగా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వరుసగా 2 టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి. సాల్ట్నైనా వేసుకోవచ్చు, ఇక్కడ నేనైతే కల్లుప్పును వేసుకున్నాను. ఈ మసాలా మొత్తం బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు చికెన్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ మనం 5 మంది కోసం వంటని ప్రిపేర్ చేస్తున్నాం కదా, కాబట్టి ఒక మనిషికి 150 గ్రామ్స్ చికెన్ అయితే సరిపోతుంది. అంటే 5 మందికి 750 గ్రామ్స్. ఇక్కడ నేను 800 గ్రామ్స్ చికెన్ని తీసుకున్నాను. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మూతను పెట్టి 15 మినిట్స్ సిమ్లోనే ఉడికించుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మూతని ఓపెన్ చేసి చూద్దాం. మనం వాటర్ ఏమీ యాడ్ చేయకున్నా సరే సిమ్లో పెట్టి ఉడికించుకున్నాం కదా, కాబట్టి చికెన్లో నుండే వాటర్ వచ్చి 15 మినిట్స్ తర్వాత చూస్తే 60 to 70% cook అయిపోయి ఉంటుంది. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల చికెన్ మసాలాని వేసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం ఫ్రెష్ కొత్తిమీరను తీసుకుని వాష్ చేసుకుని కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. మనం గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాం కదా, కాబట్టి 150 ml వాటర్ని యాడ్ చేసుకోవాలి. 800 గ్రామ్స్ చికెన్లోకి 150 ml water కరెక్ట్గా సరిపోతాయి. వాటర్ వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూతని క్లోజ్ చేసి 10 to 12 minutes high ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి.
ఆ తర్వాత మూతను ఓపెన్ చేసి ఓ చికెన్ పీస్ని తీసుకుని చెక్ చేసి చూడండి, పూర్తిగా ఉడికిపోయి ఉంటుంది. ఇంతేనండి, చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మసాలా రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మనిషికి 120 గ్రామ్స్ రైస్ అయితే సరిపోతుంది. ఆ లెక్కన 600 గ్రామ్స్ రైస్ అయితే 5 మెంబర్స్కి సరిపోతుంది. ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువ కాకుండా చూసుకోవాలి కదా, అందుకోసం నేను 800 గ్రామ్స్ రైస్ని తీసుకున్నాను. వాటర్ని కొలుచుకోవటానికి కన్వీనియంట్గా ఉండటం కోసం ఈ 800 గ్రామ్స్ రైస్ని గ్లాసులతో కొలిస్తే 1.5 గ్లాస్ రైస్ వచ్చాయి. ఈ రైస్ని నీట్గా 2 సార్లు వాష్ చేసుకున్నాను. 1.5 గ్లాస్ రైస్కి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ కాకుండా కొంచెం తగ్గించి 2.75 గ్లాస్ వరకు వేసుకోవాలి. ఆ తర్వాత ఉప్పును యాడ్ చేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఉప్పును వేసుకున్న తర్వాత మూత పెట్టి 1 అవర్ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఓ పెద్ద సైజు టొమాటో, ఓ పెద్ద సైజు ఆనియన్ రెండింటిని తీసుకుని నీట్గా వాష్ చేసుకుని ఆనియన్కి తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. టొమాటోని కూడా చిన్న చిన్న సైజు ముక్కలుగానే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. టొమాటో మసాలాలో వాటర్ కంటెంట్ ఉంటుంది, మళ్ళీ మనం ఆయిల్ని యాడ్ చేస్తాం కదా, కాబట్టి 2.75 గ్లాసుల వాటర్ వేసుకున్న మసాలా రైస్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి 1.5 గ్లాసుల బియ్యం ఉడికే గిన్నెని తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ నెయ్యి రెండు బాగా హీట్ అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఆనియన్ని, ఆ ఆనియన్ని చేత్తో ప్రెస్ చేస్తూ విడివిడిగా పడేటట్టు వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని లైట్గా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఎండు కొబ్బరి అల్లం వెల్లుల్లి పేస్ట్ని, ఆ పేస్ట్ని 1.5 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ మసాలా కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 అనాస పువ్వులు, 2 బిర్యానీ ఆకులు, 2 మరాఠీ మొగ్గలు, 2 జాపత్రిలను వేసుకోవాలి. వీటన్నింటిని వేయటం వలన మసాలా అన్నానికి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఒకవేళ ఇవేవి లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. వీటన్నింటినీ ఒకసారి కలుపుకుని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటోని, ఆ టమాటోని యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచి ఆ టమాటో మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. 2-3 నిమిషాలు టమాటో మగ్గిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్ని వేసుకుని ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం 1.5 గ్లాస్ బియ్యాన్ని నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. బియ్యంతో పాటు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. రైస్ వాటర్ రెండింటిని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కలుపుకుని హై ఫ్లేమ్లో అన్నం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. బియ్యాన్ని మనం గంటసేపు నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ టైం ఏమీ పట్టదు, 12 to 15 మినిట్స్లో ఉడికిపోతుంది. ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మూతను ఓపెన్ చేసి చూస్తే ఆల్మోస్ట్ 70 to 75% cook అయిపోయింది.
ఆ తర్వాత మళ్ళీ మూతని క్లోజ్ చేసి 8 to 10 minutes సిమ్లోనే ఉడికించుకోవాలి. మూతను ఓపెన్ చేసి చూడండి, బాస్మతి రైస్కి ఏమాత్రం తగ్గకుండా పొడి పొడిలాడుతూ మసాలా రైస్ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe my channel for more videos. Thank you for watching.